నరాల బలహీనత పేరుతో చాలా కాలంగా Boost is secret of my energy, Horlicks తాగను తింటాను, చాన్ప్రాస్ తిను, ఇవన్నీ మనకు భయంకరంగా vitamins, B complex capsules, injections, టానిక్లు విపరీతంగా అలవాటు పడిపోయామండి మనం. నరాల బల Neurasthenia అనేది ఎప్పుడో ఫ్రాయిడ్ గారి కాలంలో పెట్టిన నర్వస్ వీక్నెస్ అని పెట్టిన పేరండి. అది అది పేరు మార్చేశారు, సైకిస్థేనియా, మనసు కారణంగా వచ్చిన శారీరక దౌర్బల్యంగా మార్చేశారు అది సైకిస్థేనియా. అయితే మనం అలవాటు పడిపోయాం ఎప్పటి నుంచో. ఒక జబ్బు హిస్టీరియా ఉంది, హిస్టీరియా పేరు ఫ్రాయిడ్ కాలం నాటిది, ఆ పేరు మార్చాం కన్వర్షన్ డిజార్డర్ అని, డిసోసియేటివ్ డిజార్డర్ అని పేరు మార్చాం. కానీ ఇప్పటికీ కూడా స్టిల్ మన అలవాటు ప్రకారం హిస్టీరియా అని మాట్లాడుతుంటాం. Neurasthenia అనేది ఆర్ సైకిస్థేనియా అనేది or fatigue syndrome, extreme fatigue syndrome, కొత్తగా పెట్టిన పేరు అండి. పేర్లు మారుతూ ఉంటాయి, ఎప్పుడు ఒకే పేరుతో ఉండవు. పూర్వకాలం హైపోకాండ్రియా అనేవారు, ఇప్పుడు సైబర్ కాండ్రియా అంటున్నారు, ఇప్పుడు L illness health ill illness anxiety syndrome అంటున్నారు, health anxiety disorder. So illness anxiety disorder ఏదైతే ఉందో ఆటోమేటిక్గా ఇవన్నీ కూడా ఒకదానికి ఒకదానికి సంబంధించినవి. Neurasthenia ఉన్న వాళ్ళు కాళ్ళు చేతులు నీరసంగా ఉంటాయి, నిస్సత్తుకుంటుంది, ఏ పని చేయాలనిపించదు, ఎంత నిద్రపోయినా సరే నేను ఎప్పుడు నిద్రపోయినా నాకు నిద్రే పట్టలేదు, అంతా నొక్కులు కొంచుకోవాలని ఉంటుంది, మెడ పట్టించుకోవాలని ఉంటుంది, తల పట్టించుకోవాలని ఉంటుంది. అబ్బా ఈ పని ఎవరు చేస్తారు బాగా, నిస్సహాయతాభావం, ఏ పని చేయాలనిపించదు, చిన్న పనికి అలసిపోతుంటాం, నీరసం, నిస్సత్వ, దిగులు, అబ్బా అనే ఫీలింగ్ ఎక్కువైపోతుంటుంది. నిజానికి చెప్పాలంటే యాంత్రికమైన జీవితం గడిపే వాళ్ళందరికీ ఎప్పుడోకప్పుడు ఇటువంటి సంఘటన ఎదురవుతుందండి. బ్రేక్ డౌన్ అయిపోతుంటాం. ఎడ్రినల్ బ్లడ్ లేక ఓవర్ఫ్లో అయినప్పుడు, ఎడ్రినల్ బ్లడ్ అయినప్పుడు బాడీ అంతా కూడా ఎడ్రినల్తో నిండిపోయి, ఆ నిండిపోయింది ఏమవుతుందంటే అవసరానికి మించి స్రావాలు వచ్చినాయి, శరీరం అంతా కూడా నిస్సత్తుగా నీరసంగా మారిపోతుంది. యాంత్రికమైన జీవితం ఉన్నప్పుడు బ్రెయిన్ మొనోటనస్గా మారిపోయి డోపమైన్ సెరోటోనిన్ ఉత్పత్తి తగ్గించేస్తుంది. దాని క్వైట్ ఆపోజిట్ ఏం చేయాలి మనం? మనం అడ్వెంచర్గా తీసుకోవాలి, చిన్న చిన్న రిస్క్ తీసుకునే పనులు చేసుకోవాలి. రొటీన్గా ఆలోచించినప్పుడు బుర్ర దాని మీద ఉంటుంది, దానికంటే భిన్నమైన ఆలోచనలు చేసుకోవాలి. You can develop అయిన హాబీ కావచ్చు, వాకింగ్ చేయడం, అది కూడా ఎండలోకి వెళ్ళడం, చిన్న చిన్న రిస్క్ రిస్క్ పనులు చేసుకోవడం, సాహసం చేయడం అన్నట్టు. రిస్క్ తీసుకుంటే రిస్క్ తప్పించి ఏది కనిపించదు, బాడీలో ఎనర్జీలు అనేవి ముందు ముందుకు వచ్చేస్తాయి. రోజు ప్రయాణమే చేయటం, మెడిటేట్ చేయడం, ముఖ్యంగా సెల్ఫ్ హిప్నటిజం ప్రాక్టీస్ చేయడం, ఇవన్నీ చేయడం ద్వారా ఏంటంటే పదిహేను ఇరవై రోజులకి ఏంటంటే నరాల బలహీనత పూర్తిగా తగ్గిపోతుంది. చ్యవనప్రాశ తింటే తగ్గడం కానీ, న్యూరోబిన్ ఇంజెక్షన్స్, న్యూరోబిన్ టాబ్లెట్ వేసుకుంటే తగ్గడం కానీ, హార్లిక్స్ తినడం కానీ తాగడం కానీ, బార్న్విటా తినడం కానీ తాగడం కానీ, కాంప్లాన్ బాయ్ అంటాం, కాంప్లాన్ కావాలని, ఇవన్నీ కూడా హెల్త్ డ్రింక్స్ మాత్రమే. అది మీ సాటిస్ఫాక్షన్ మాత్రమే. మీరు తాగొద్దని నేను చెప్పను, తాగమని నేను చెప్పను. రెమెడీ మాత్రం అది కాదు.
ఎనర్జెటిక్గా మారాలి. ఎలా నడవాలంటే కాన్ఫిడెన్స్గా నిలబడాలి. ఎలా నిలబడాలంటే కాన్ఫిడెన్స్గా నడవాలి. ఇలా పొద్దున్న మధ్యాహ్నం సార్లు ఐదు సార్లు ఐదు సార్లు ప్లానింగ్ తీయండి. సూపర్ హీరోలాగా మారండి. నాకేం తక్కువ, ఎనర్జెటిక్గా ఫీల్ అవుతున్నారని చెప్పేసి ఎండలోకి వెళ్ళండి, వాకింగ్ చేయండి, మొక్కలకి నీళ్ళు వేయండి. రిస్క్ తీసుకునేటారు. రోజు చేసే పనుల కంటే భిన్నమైన పనులు చేయండి. రోజు చేసే వాటి కంటే భిన్నంగా ఆలోచించండి. రోజు మాట్లాడే వాళ్ళ కంటే భిన్నమైన వాళ్ళతోటి ఫోన్లో కానీ పర్సనల్ కానీ మాట్లాడండి, తగ్గిపోతుందండి. GROW HEALTHY WEALTHY WISE app download చేసుకోండి. ఫ్రూట్స్ తినండి, వెజిటబుల్స్ తినండి, కాయగూరలు తినండి, చక్కగా ఎనర్జీగా సంబంధించిన అన్నీ తినండి. కార్బోహైడ్రేట్ తగ్గించండి, ఆయిల్ తగ్గించండి. Dr.KRANTIKAR అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Always I'm with you. నేను నేను ఐ మెహోనా, I'm there. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా సరే నేను కనెక్ట్ చేయండి. Bye, I love you all. ఉందిరే మంచి కాలం ముందు ముందు.